అంటే ఇప్పుడు 2000 కోట్లని, 4000 కోట్లని, 8000 కోట్లని, ఈ కోట్లు కూడా దేశాలు తరలిపోయిన పరిస్థితి అని చెప్పి విదేశాల్లో.
దేశాన్ని తరలిస్తే మోడీ గారి ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం అని చెబుతున్నాడా చంద్రబాబు గారు? లేదా ఆయన తరఫున లావు శ్రీకృష్ణదేవరాయలు గారు 4000 కోట్లు తరలిస్తుంటే మోడీ గారి ప్రభుత్వం ఈడీ, ఫారిన్ ఎక్స్చేంజ్ సంబంధించిన డిపార్ట్మెంట్లు ఏమి పట్టించుకోకుండా చేత కాకుండా కూర్చున్నాయా? అంతే కదా దాని అర్థం. మరి మనీ లాండరింగ్ కేసు పెట్టాలి కదా, పెట్టుండేవాళ్ళు కదా నిజంగా జరిగి ఉంటే. సో ఇవన్నీ దుష్ప్రచారం కోసం వాడుకుంటున్నట్లు నాకు అనిపిస్తుంది తప్ప దాంట్లో ఆధారాలు లేదు. జగన్ గారు నా మీద పెట్టారు కాబట్టి ఏదో రకంగా ఎదురు కేసు పెట్టాలి అనే తాపత్రయం ఉంది తప్ప దాంట్లో ఒక లక్ష్యశుద్ధి ఉన్నట్టుగా కనిపించట్లేదు. పోనీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు తీయండి, నువ్వు ధర తగ్గిస్తాను, ఇప్పుడు ప్రతి చోట 10 నుంచి 30 రూపాయల దాకా ఎక్కువ ధర అమ్ముతున్నారంట, దానికి సమాధానం చెప్పమనండి. సిండికేట్లు ఏర్పడిపోయాయి, టీడీపీ ఎమ్మెల్యేలు, జనసేన వాళ్ళు కొందరు, వీళ్ళందరూ వాటాలు తీసుకుని మొత్తం శాసిస్తున్నారు. బెల్ట్ షాపులు అరాచకాలు ఇంత అంత కాదని అంటున్నారు. అవి కదా కుంభకోణాలంటే, అవి కదా జనాన్ని పిండి పీల్చి పిప్పి చేస్తున్నాయి. వాటి గురించి ఎందుకు మాట్లాడట్లేదు? వాటిని తప్పిపుచ్చడం కోసం వాటిని కప్పిపుచ్చి ఎదురు ఆరోపణ చేస్తే జనాన్ని డైవర్ట్ చేయడం కోసం. ఒకటి సూపర్ 6 హామీల నుంచి జనాన్ని డైవర్ట్ చేయటం, రెండు ఈ ఎదురు ఆరోపణ చేస్తే మొత్తం ఈ ఇప్పుడు జరుగుతున్న అవకతవకలు లావాదేవీలు అన్నీ పక్కకు పోతుంది. అది ఒకప్పుడు మద్య నిషేధం అమలు చేసిన పార్టీ ఈ పరిస్థితి దిగజారటం, పైగా నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి కూడా నేను మద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చానన్న ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అది మద్యం హానికరమా లేకపోతే మంచి ఏం డ్రింకు, ఆరోగ్యకరమైన డ్రింకా? సో కాబట్టి ఇప్పుడు జరుగుతున్న అక్రమాలు ఇవన్నీ చూసినప్పుడు ఈ వీటిని కప్పిపుచ్చడం కోసం జగన్ గారి మీద ఆరోపణ చేస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు మద్యం స్కామ్లో మరి ఈడీ ఎంటర్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఎట్లా ఉంటుంది ఈడీ? ఇప్పుడు చంద్రబాబు గారి మీద Amaravati land scam, inside trading scam, తర్వాత స్కిల్ స్కాము, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు జగన్ గారు ఏం చెప్పాడు? నేను అసలు ఏమి దర్యాప్తు చేయను, మీరు చేసుకోండి అని సిబిఐకి ఉత్తరం రాస్తేనే జరగలేదు. చంద్రబాబు గారి మీద రాస్తేనేమో ఈడీ సిబిఐ రావా, జగన్ గారి మీద వీళ్ళు అడగంగానే వచ్చేస్తారా అంటే దాన్ని బట్టి అర్థం అవట్లా. ఒకవేళ నిజంగా అట్లా జరిగితే అది ఖచ్చితంగా కేంద్రంలోని బీజేపీ తప్పు చేస్తున్నట్లు లెక్క. నువ్వు ఒకవేళ నిజంగా నువ్వు నమ్మితే ముందు చంద్రబాబు గారి మీద వచ్చిన ఆరోపణల మీద చేయండి, అవి అప్పుడు వీటి మీద కూడా చేయొచ్చు. అవి చేయకపోతే ఏమవుద్ది? కేవలం ఇప్పుడు మోడీ గారి మీద అమిత్ షా గారి మీద ఉన్న ఆరోపణ ఏంటి? ప్రతిపక్షాల మీద ఈడీని వాటిని ప్రయోగిస్తారని కదా. సో ఆ ప్రయోగించినట్టుగానే ఇప్పుడు కూడా ఒకవేళ అట్లా జరుగుతుందని నేను అనుకోవట్లేదు.
ఈ జరిగితే ఖచ్చితంగా కావాలనే వాళ్ళు రాజకీయ ప్రయోజనాలతోటి రాజకీయ ప్రేరితంగా ప్రత్యర్థులను వేధిస్తున్నారు అనేదానికి ఇదే చంద్రబాబు గారు ఆ రోజుల్లో మోడీ గారిని ఎన్ని తిట్టారు, ఈడీని ఉపయోగిస్తారు, సిబిఐని పెడుతున్నారు, నన్ను అరెస్ట్ చేస్తారని కూడా అన్నాడు కదా. ఏం జరగలేదంటే మేనేజ్ చేసుకున్నారా? ఏమైంది? నా ఉద్దేశం అయితే ఎస్, ఏ రాజకీయ నాయకుడి మీద ఆరోపణలు వచ్చినా విచారణ చేయడానికి మా బొట్టు వాళ్ళం కాదనం, అది దీంట్లో నిజం ఉంటే. కానీ వేధించే ఉద్దేశంతో చేస్తే అది తప్పు. ముందు చంద్రబాబు గారి మీద వచ్చిన ఆరోపణల మీద ఎందుకు ఆయన ఎందుకు స్పందించలేదు? కేంద్రం ఎందుకు మాట్లాడలేదు? కేంద్రం చెప్పాలి కదా. ఎస్, సిబిటిడి అఫీషియల్గా అనౌన్స్ చేసింది కదా. మరి ఆ తర్వాత స్కిల్ స్కామ్లో విచారణ రాకుండా ఆయన పిఎస్ అమెరికా వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడు ఆయన రాగానే మొత్తం అన్ని సస్పెన్షన్ కూడా ఎత్తేసారు కదా. అట్లా జరుగుద్దా? చెప్పపెట్టకుండా వెళ్ళిపోతే సస్పెన్షన్ ఎత్తేస్తారా ఇక్కడ? సో ఇదంతా హ్యాండింగ్ గ్లోవ్ లాగా జరుగుతూ ఉంది. కాబట్టి ఒకవేళ జగన్ గారి మీద అట్లాంటిది ఏమైనా చేయాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం బదనామవుద్ది, బీజేపీ బదనామవుద్ది, జనసేన బదనామవుద్ది. నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఎస్, చంద్రబాబు గారి మీద స్వయంగా కేంద్రమే ప్రకటించింది కదా ఆ రోజుల్లో చంద్రబాబు గారి పిఎస్కి సంబంధించి, దాని మీద చేయమనండి. ఇన్కమ్ ట్యాక్స్ కేసు ఉంది కదా, స్కిల్ స్కామ్ కేసు ఉంది కదా, డైరెక్ట్గా తెలుగుదేశం ఆఫీస్లోకి ఆఫీస్ ఖాతాలోకి డబ్బులు వెళ్ళినాయని ఆ రోజున సిఐడి ఆరోపణ చేసింది కదా, అభియోగం మోపింది కదా. అట్లాగే అతను ఎవరో కొందరు సాక్ష్యాలు కూడా చెప్పారు కదా, దాని మీద చెప్పమనండి. అమరావతి ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందా లేదా తేల్చమనండి. ఎస్ఐ ల్యాండ్లో భూమి కుంభకోణం జరిగిందా లేదో తేల్చమనండి కేంద్రం. అంటే అన్ని సిబిఐకి ఇచ్చి అన్ని ఈడీకి ఇచ్చి వాటిని చేయమనండి. అప్పుడు వీళ్ళు ఏదైనా చెప్తే వీటిని చేయమనండి, మనం ఏమో ఆక్షేపిస్తాం.
అంటే ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలకి వైసీపీ నుంచి కొంచెం థ్రెడ్ ఉంది అని చెప్పేసి ఇంటెలిజెన్స్ అలర్ట్ చేసిందంట, ఆయనకు భద్రత కూడా అరేంజ్ చేసిందంట.
అవన్నీ హంబక్ కబుర్లండి, I don't think so. ఆయన ఇందాక అంబటి రాంబాబు గారు చెబుతుంటే ఆయన్నే మేము ఎప్పుడు ఆయన జోలికి మేము ఎందుకు వెళ్తాం, ఆయన ఏం దుర్మార్గుడని మేము అంటలేదు కదా. కాకపోతే ఆయన వైసీపీలోనే ఉండి వెళ్ళాడు కదా, ఆయనకి తెలిసి ఉండాలి కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? తట్టపు కాల్చి మేదైటం తప్ప ఇంకోటి ఏం కాదు అన్నారు తప్పితే ఆయనకి ఎందుకు థ్రెట్ ఉంటుంది? అవన్నీ ఊరికే ఏదో ఈ డ్రామాల్లో భాగం అనమాట. అట్లయితే మరి జగన్ గారికి ఎంత థ్రెట్ ఉండాలి? ఇప్పుడు వాళ్ళు చేస్తున్న అరాచకాలకి రెడ్ బుక్ పేరు మీద ఎంతమందిని వేధిస్తున్నారు, హింసిస్తున్నారు. పోసానికి కృష్ణమురళి గారిని ఎంత దారుణంగా హింసించారు. పోలీస్ స్టేషన్ అన్ని చుట్టూ చుట్టూ తిప్పుతారండి. అది ఏం గవర్నమెంటు, ఏం అరాచకం. నేనైతే 50 ఏళ్ళుగా ఈ ఫీల్డ్లో ఉన్నాను దాదాపుగా. పోనీ 50 ఏళ్ళుగా చూస్తున్నాను, 47వ సంవత్సరంలోనూ జర్నలిజంలో ఉన్నాను. ఇంత అధ్వానంగా ఏ ప్రభుత్వం పనిచేయలేము. చంద్రబాబు గారు గత ప్రభుత్వాల్లో కూడా ఇట్లా ఎప్పుడు చేయలేరు, ఇంత నీచంగా చేయలేరు. కానీ ఇప్పుడు ఆయన కుమారుడి ప్రోద్బలమా, లేకపోతే ఇంకే కారణమా, లేకపోతే ఈయన చెబుతున్నాడా? ఎక్కువ మంది చెప్పడం ఏంటంటే ఆయన కుమారుడు లోకేష్ గారు ఇట్లాంటి అరాచకాలకి ఊతమిస్తున్నాడు, ఎంకరేజ్ చేసి ఆయనే ఇట్లాంటి చర్యలను చేస్తున్నాడని చెప్పి అంటున్నారు. అది నిజమైతే ఆయన మంచిది కాదని మా బోటి వాళ్ళని చెబుతాం పెద్దవాళ్ళుగా. లేదు మా ఇష్టం, మా చేతిలో అధికారం ఉంది, రెడ్ బుక్ ఉందని ఇష్టం అని చేస్తే దానికి ఎప్పుడప్పుడు ఆయన కూడా అలాంటి సమస్యలు ఎదుర్కొనే ప్రమాదం ఉంది బాబు, నువ్వు అట్లా చేయమాక, అది నాగుపాము లాంటిది. అటువంటివి చేస్తే ఆ నాగుపాము ఎవరినైనా కరవచ్చు. కొందరు వైసీపీ వాళ్ళు వాటిని రెడ్ బుక్ని పిచ్చి కుక్కతో పోలుస్తారు, అది ఎప్పుడు ఎవరినైనా కరవచ్చు కదా. సో అట్లాంటివి తెచ్చుకోవద్దు, మంచిగా పాలన చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. నువ్వు భవిష్యత్తులో సీఎం అవ్వాలనుకుంటున్నవాడు కొంచెం హుందాగా పద్ధతిగా ఉండాలి, ఇట్లాంటి యారగెంట్గా చేయకూడదని సలహా ఇస్తాం. మా మాట వినరు, వినకపోవచ్చు, అది వేరే విషయం. కానీ వాళ్ళ సొంత వాళ్ళ మాట సలహా తీసుకుని మంచిగా ఉంటే ఆయనకే మంచిదని చెబుతాం.
ఇప్పుడు లిక్కర్ స్కామ్లో జగన్కి ఏమైనా ఉచ్చు బిగించే అవకాశం ఉందంటారా టీడీపీ గవర్నమెంట్?
ఎట్లా చెబుతాం అది? ఇప్పుడు రామాయణం అంతా తర్వాత సీత ఏమవుద్దండి, నేనేం చెప్పను. ఇప్పుడు దాకా నేనేం చెప్పాను, జగన్ గారికి ఏం సంబంధం ఉంది? జగన్ గారికి నిజంగా సంబంధం ఉన్నట్లయితే ఈ పాటి కేసు పెట్టుండేవాళ్ళు కదా, వాళ్ళకి ఆధారాలు దొరుకుంటే. వాసుదేవరెడ్డి అన్న ఆయన్ని రకరకాలుగా హింసించినా కూడా దొరకలేదనే కదా ఆధారాలు దొరక్క. మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ ఇదేదో మనకు కూడా కావాలని చూడుతున్నారు అనుకుని ఆయన బెయిల్ కూడా తెచ్చుకున్నాడు కదా. సో కాబట్టి జగన్ గారికి ఏదో చేయాలని ఉంటే ఈ నిజంగా ఆధారాలు దొరుకుంటే ఈ పాటికి పెట్టేసేవాళ్ళు. దొరక్కే కేంద్రం దగ్గరికి ఈడీ చుట్టూ ఏదో రకంగా బదనాం చేయడానికి చేస్తున్న ప్రయత్నం అనుకుంటున్నాను. కానీ ఒకవేళ జగన్ గారి మీద విచారణ చేయాల్సి వస్తే ఈ ఈడీ కానీ సిఐడి ఉంది. సిఐడి మరి మొన్నటిదాకా సిఐడి చంద్రబాబు గారు రివ్యూ చేసిన ఆ అక్రమాలన్నీ సిఐడిఏ చెప్పింది కదా, మళ్ళీ అదే సిఐడి తోటి ఇప్పుడు అటన్నింటిని విత్డ్రా చేయిస్తున్నారే. మరి అది ఎట్లా చట్టబద్ధమా, రాజ్యాంగబద్ధమా? అవి కరెక్ట్ కాదని ఎట్లా చెప్తారు? మరి వాళ్ళు అదే సిఐడి గారు చెప్పింది. ఆయన ఏదన్నా అయితే జగన్ గారికి ఏదన్నా ఉచ్చు బిగించడం అయితే చంద్రబాబు గారికి కూడా ఉచ్చు బిగించినట్లే అవుతుంది. ఆయన మీద కేసులు కూడా ఉన్నాయి కదా, అవి కూడా చేయమనండి అట్లయితే. కాబట్టి I don't think Jagan గారికి ఏదో అవుద్దని నేను అనుకోవట్లేదు.